ఈ విజయమ్మను రెడ్డి గారిని అభిమానించేవారు వారికి రాజశేఖర రెడ్డి గారిని ప్రేమించే వారికి యావత్ కడప లోక్సభ నియోజకవర్గ ప్రజలందరికీ నా విన్నపం రాజశేఖర రెడ్డి గారిని ఏ విధంగా మీరు అభిమానించారు ఏ విధంగా అక్కులు చేర్చుకున్నారో ఏ విధంగా నిలబెట్టుకున్నారు ఆయన కూడా ఆయన ఊపిరి ఉన్నంత వరకు ప్రజాసేవలో మీకు అందరు మీకే అంకితమయ్యారు మీకు మీకు సేవ చేస్తానే ఆయన చనిపోయారు ఈరోజు ఆయన ముద్దుబిడ్డ శర్మలమ్మ పార్లమెంట్ కంటెస్ట్ చేస్తా ఉంది ఈ రోజు ఆ బిడ్డను ఆశీర్వదించమని పార్లమెంట్కి పంపమని ఆయన విధంగా మీకు సేవ చేసే అవకాశం ఆమెకి ఇవ్వని మిమ్మల్ని ప్రార్థిస్తున్నాం ఈ విజయం మనం రాజశేఖర రెడ్డి గారిని అభిమానించేవారు వారికి రాజశేఖర రెడ్డి గారిని ప్రేమించే వారికి యావత్ కడప లోక్సభ నియోజకవర్గ ప్రజలందరికీ నా విన్నపం రాజశేఖర రెడ్డి గారిని ఏ విధంగా మీరు అభిమానించారు ఏ విధంగా హక్కులు చేర్చుకున్నారు ఏ విధంగా నిలబెట్టుకున్నారు ఆయన కూడా ఆయన ఊపిరి ఉన్నంత వరకు మీకు మీకందరు మీకే అంకితమయ్యారు మీకు మీకు సేవ చేస్తానే ఆయన చనిపోయారు ఈరోజు ఆయన ముద్దు బిడ్డ షర్మిలమ్మ పార్లమెంట్ కంటెస్ట్ చేస్తూ ఉంది ఈరోజు ఆ బిడ్డను ఆశీర్వదించమని పార్లమెంటుకి పంపమని ఆయనలాగా మీకు సేవ చేసే అవకాశం ఆమెకి ఇవ్వని మిమ్మల్ని అందరికీ ప్రార్థిస్తున్నాం